పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజు అపోస్తల కార్యాలు పదహారో అధ్యాయంలో మరి పౌలు సీలను గురించి మనం మాట్లాడుకుందామండి. ప్రియమైన వారలారా, మరి ఈ వాక్యము విన్న తర్వాత మీరు మరలా చదవండి. చదివేటప్పుడు క్లారిటీగా ఉంటుందండి, మంచిగా అర్థమవుద్ది. ఈ పౌలు సీలలు ఒక ఆమెని దయ్యం పట్టిన ఆమెని మరి దయ్యం వెళ్ళగొడతారు. అప్పుడు మరి యేసుక్రీస్తు నామంలో ఆజ్ఞాపించుచున్నాం అనగానే దయ్యం పోద్ది. అయితే ఆమె యజమానులు ఆమె విభూది అమ్ముకుంటుంది. అయితే లాభసాధకం పోయిందని చెప్పి పౌలు సీలను చెరసాలలో అంటే జైల్లో పెడతారండి. జైల్లో పెట్టినప్పుడు జైల్లో పెట్టి వారి కాళ్లకు బొండ వేసి బిగించిరి. అయితే మధ్య మధ్యరాత్రి వేళ పౌలు సీల దేవుని ప్రార్థించుకుంటూ కీర్తనలు పాడారు. మనం కష్టం వచ్చినట్లయితే మూలన కూర్చుంటామండి, మనం మనాదిగా కూర్చుంటాము, ఏడుస్తాము, దిగులుతో ఉంటాము, ఈ శ్రమ ఎలా పోతుందా అని పది మందితో చెప్పుకుంటాము. కానీ పౌలు సీల అయితే మరి పా ప్రార్థన చేస్తూ చేస్తూ కీర్తనలు పాడారు. మరి అప్పుడు అకస్మాత్తుగా భూకంపం వచ్చి చెరసాల పునాదులు కదిలిపోయి తలుపులన్నీ తెరుచుకున్నాయట. అసలు పాటలు పాడినందువల్ల భూకంపం రావడం ఏంటండి? దేవుడు ఏది తలుచుకున్నా మహా అద్భుతం చేయగలడు. ఎంత శ్రమైనా ప్రభువు ముందు చిన్నదే. కాబట్టి మనము ప్రార్థన చేసి పాటలు పాడినట్లయితే మన సమస్యల పరిష్కారం అవుతావని ఇక్కడ దేవుడు రాసి పెట్టించాడు. తలుపులు తెరుచుకుంటాయి, బంధకములు ఊడాయి, వాళ్ళని వాళ్ళని చేతులతో పెట్టిన ఇనుప సంకెళ్ళన్నీ ఊడి కింద పడ్డాయి. అప్పుడు జైలు అధికారి, అమ్మో ఖైదీలంతా పారిపోయారు, నా ఉద్యోగం పోతుంది అనేసి మరి పరిగెత్తుకొని కత్తి తీసుకొని పొడుచుకోపోతాడు. పొడుచుకోపోయినప్పుడు పౌలు సీలలు అంటారు, నువ్వేం చేసుకోవద్దు, మేము ఎక్కడికి పోలేదు, మేము ఇక్కడే ఉన్నాము అని బిగ్గరగా చెప్పారు. అప్పుడు దీపం దెమ్మని వణుకుచూ పౌలు సీలను మరి అయ్యలారా అప్పుడు అంటాడు. అసలు ఏమనరు వాళ్ళు, అయినా కానీ ఆయనలో దేవుని ఆత్మ వచ్చేసి అయ్యలారా రక్షణ పొందటానికి నేనేమి చేయవలెను అని పౌలు సీలని ఈ యజమాని అడుగుతాడు, జైలు అధికారి అడుగుతాడు. నీవును మరి విశ్వాసముంచుము అప్పుడు అంటారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారని చెప్తాడు. అయితే పాత నిబంధనలో చూసినట్లయితే యెహోషువ కూడా నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తాము అని చెప్పాడు కదండి. అందుకే అప్పుడు రక్షణ పొందమని అతనికి చెప్తారు. వారందరికీ దేవుని వాక్యము బోధించినప్పుడు ఆ రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి పౌలు సీలను ఇంటికి తీసుకొని వచ్చి వాళ్ళ గాయాలను కడుగుతాడు, వాళ్ళ దెబ్బల్ని కడుగుతాడు, మందేస్తాడు. వెంటనే మరి గాయాలు కడిగి మరి ఇంటి వారందరికీ బాప్తిసం ఇచ్చాడు ఇచ్చారు. బాప్తిసం పొందారు, పౌలు సీలలు బాప్తిసం పొందారు. వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెడతారు. ఎలాంటి లక్షణాలు ఉంటాయండి? మరి గాయాలకి కట్టుకడతామట, బాప్తిసం పొందుతామట, మంచి భోజనం పెడతామట, దేవుని యందు విశ్వాసం ఉంచుతామంట, ఆనందంగా ఉంటామంట.
తన ఇంటి వారందరితో ఆనందంగా ఉంటామంటారు. రక్షణలో ఉండి మారు మనసు పొందినట్లయితే, మారు మనసు అంటే నీ చెడు ప్రవర్తన మానుకొని మారు మనసు, మనసు మార్చుకోవడమే రక్షణ పొందటం అంటే దేవునిలో ఉండటమే రక్షణ. కాబట్టి ఈ జైలు అధికారిలాగా మనము కూడా మరి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆనందంతో మన ఇంటి వారందరితో మనం ఆనందంగా ఉందామండి. పాట పాడుకుందాం. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా, ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి, పరముడ నిన్నో ప్రణుతించెదను ప్రియముగ పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన ప్రభ, పరలోకమందున మా రాజా, మరి ఎంత శ్రమలైనా ఎంత కష్టం వచ్చినా ప్రార్థన చేసుకొని పాటలు పాడినట్లయితే, నీ యందు విశ్వాసం ఉంచినట్లయితే శ్రమలన్నీ పోతాయి నాయన, మా బంధకాలన్నీ విడిపోతాయి ప్రభా, మా బిడ్డలు బాగుంటారు నాయన, మేము ఆనందంగా ఉంటాం ప్రభా, మా బిడ్డలు, మా కొడుకులు, మా మనవళ్ళు, మనవరాళ్ళు, మరి వృద్ధులు అందరూ కూడా ఆనందంగా ఉంటారు ప్రభా. నీ యందు ఉంటేనే ఆనందం ప్రభా, నీ యందు ఉంటేనే ఐశ్వర్యం అయ్యా. అయ్యా మేము పేదవారం అయినప్పటికీ నిన్ను కలిగి ఉన్నాం కాబట్టి మేము ఐశ్వర్యవంతులం, కోటీశ్వరులము అయ్యా. మా ప్రతి ఒక్క అవసరం తీర్చే దేవుడు కాబట్టి ప్రియమైన యేసయ్యా మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని ప్రియమైన యేసు నామములో అడిగి వేడుకుంటూ, వర్షాన్ని రప్పించి రైతులకి వర్షం కురిపించి పంటలు పండించమని, మరి లోకంలో జరుగుతున్న అలజడులు తీసివేయమని ప్రియమైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను ప్రభా, ఆమేన్.